పిలవమంటారా?
అమ్మాయిని పిలవండి.
అమ్మాయిని పిలుస్తాను బాబు.
నువ్వు నానుస్తావా నా గొప్ప అమ్మా?
అయ్యయ్యో, అమ్మాయి ముస్తాబు అవుతోందండి.
ఎలా ఉంటాలో వచ్చేమను.
ఎలా అంటే స్నానం చేస్తుంటే ఎలా ఉంటాను?
స్నానం చేస్తున్నారా?
ఏమిటండి మాటలు?
స్నానం చేస్తున్నారా?
ఆ స్నానం చేస్తోంది మీదే
అలాంటప్పుడు రాకూడదండి. నేను కూడా ఇంట్లో ఉన్నప్పుడు స్నానం చేసినప్పుడు రానండి.
రారు కదా, మరి అలా ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే ఎలా వచ్చేయమంటారు?
సరే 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 సరే, తప్పు మీద ఒప్పుకున్నారు కదా.
చక్కగా స్నానం చేసి ముస్తాబయ్యి సెంటు కొట్టుకొని మల్లెపూలు పెట్టుకొని ఆనందంగా మీ ముందుకు రావడానికి సిద్ధమవుతుంది బాబు అమ్మాయి.
రమ్మనండి రమ్మనండి.
ఆ వస్తుంది వస్తుంది వస్తుంది, ఉండండి బాబు. మీ దగ్గర ఇది ఉందా? వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది. ఈలోపు చిన్న వ్యవహారం.
చెప్పండి చెప్పండి. నానుస్తావా నా కొంప తీస్తావా తప్ప?
మీ దగ్గర ఇది ఉందా?
What are you talking? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా? నీకు వయసు వల్ల కాదు తారతమ్యం లేదా? అరే సుబ్బారావుని వ్యాపారవేత్తను పట్టుకొని ఇల్లు ఇది ఉందా అల్లు అది ఉందా? What are you talking? This is the right way to talk. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఎంత మనిషినండి, చెట్టు అంత మనిషిని పట్టుకొని ఇల్లు ఇది ఉందా ఇల్లు ఇది ఉందంటే డాక్టర్ నారాయణరావు గారు.
ఆవేశంలో కూడా మీరు చాలా అందంగా కనపడుతున్నారు బాబు.
చర్మం మందం అక్కడ వచ్చింది తప్ప.
ఇది లేదా?
ఇదంటే ఏంటో అలాంటివన్నీ మన దగ్గర ఉండవండి, అలాంటివి ఏమి ఉండవు.
అదేమిటండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, ఎన్నో ఎన్నో వ్యాపారాలు చేస్తున్నారు, ఇది లేదా?
హైదరాబాద్ చేసామండి. ఏమైనా గుర్తుందా నవ్వుతున్నా? ఇంతకుముందు ఎప్పుడు అడుగుంటుందండి తను, మొత్తం ఊడిపోయి ఉంటుంది. మా దగ్గర అలాంటిది ఏమీ లేదండి.
అమ్మాయి వచ్చేలోపు నాకు ఇచ్చి చేతులు పెట్టియండి.
చేతిలో పెట్టడానికి ఏమని ఇవ్వాలి?
ఇది బాబు, ఇదేనండి.
అదంటే నీ అమ్మ కడుపుల మాట. పొందూరు 10 కిలోమీటర్లు పారిపోదామన్నా చెప్పులా తప్ప.
సిగ్గుమాలింది, సిగ్గుమాలిందండి
వివరంగా సిగ్గుమాలిందంటే
ఇదే.
మాట్లాడితే అంటుంది. నీకు తెలుసా? మీ దగ్గర మొత్తం అంతా తాళాలు ఊడిపోయినట్టున్నాయి.
తొందరగా ఇచ్చి.
ఇవ్వడానికి ఏమీ లేదని మీరు వివరంగా చెప్తే కానీ ఇవ్వలేనులా తప్ప.
అయ్యో, మొహమాటస్తుల్లా ఉన్నాడు
మగమాట ఏమీ లేదు నా దగ్గర ఉంటే.
బాబు. ఇంకా మన ఇంట్లోకి వచ్చాక ఇంకా మొహమాటం ఏమిటండి?
దీనమ్మ కడుపు మన ఇంట్లో అంటది ఏంటిది?
అదే బాబు సిగ్గుమాలింది
అది ఏంటో నాకు అర్థంగా మొత్తం లక్ష్మణరావు గారు నేను అడగని చెప్తారు గురువు గారు.
బాబు. చుట్టముక్కండి.
చుట్టముక్క నీ అమ్మ కడుపు తప్ప.
నీకు చుట్ట తాగే అలవాటు ఉందా?
బాబు గారు భోజనం చేసిన వెంటనే ఒక్క చుట్ట ముట్టించి వెలిగించండి, నా అన్నం అరగదండి.
చుట్ట తాగితే ఎర్రటి పెదాలు నల్లబడిపోవులా తప్ప.
ఇంకా నా ఎర్రని పెదాలు ఆశించేవాడు ఎవడున్నాడు బాబు?
అలా అనకండి, గంటగా తగ్గ బంత నీకుండే వాళ్ళు నీ ఖాతా నీకుంటా. ఇందాక నుంచి చూస్తున్నాడు బాబు. ఒక గంట అయితే నీకు 2 గంటలు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అవుతుంది. లతప్ప, నాకు చుట్టభ్యాసం లేదు కానీ సిగరెట్ ఇస్తా. సిగరెట్ అంతా తెలుపు, చిగురెరుపు. మీకు నచ్చితే 4 తమ్ములు టప్పి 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 అనుకుంటా, లేకపోతే నా వస్తువు నాకు నలపకుండా ఇచ్చేయండి.
బాబు
దట్టమైన పొగ, ధారాళమైన డబ్బు.
నా చేతిలో పడిన తర్వాత ఇంకా నలపకుండా వదిలేస్తానా?
ఏమండి, ముండలకు బుర్ర లేదండి. మన వస్తువు ఉపయోగం లేనప్పుడు మనకు నలపకుండా ఇవ్వచ్చు కదా సార్. నలుపుకోవడం ఏంటి?
బాబు దిక్కుమాల సిగరెట్ నాకెందుకు కానీ ఆ బంగారం చేత్తో ఎంతో కొంత పడియండి, నాకు నచ్చింది
అమ్మమ్మ, మరి ఆ మాట అన్నారు, ఆ మాట అన్నారు, బాగుంది తప్ప.
కొనుక్కుంటాను నేను.
చేతిలో పెడతానుండండి. Take 500 లతప్ప.
100 రూపాయలు ఇచ్చి 500 అంటున్నాడు దొంగ మొన్నప్పుడు. చూడండి ఇలాగా.
సరే, టేక్ 500. ఇంకా కావాలని ఇంకో 500 వెనక ముందు తోడుగా లోపలేసాయి.
బాబు ఇది హైదరాబాద్ నోట, అగ్రహారం నోట?
ఏమండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. గాంధీ గారు నవ్వుతూ ఉన్నారు చూడండి.
చూస్తుంటే చేతిలో జారిపోతుంది, దొంగ నోట్లాగా ఉంది,
జారిపోతుందా?
దొంగ నోట్లాగా ఉంది ఇది.
అలాంటివి ఏమి ఉండవు మన దగ్గర, అంతా వైట్. ఇది కూడా తీసుకోండి లతప్ప, టైం లేదు.
ఈ ముండా కొడుకు ఇలాగ ఇచ్చేస్తున్నాడంటే ఈ దొంగ నోట్లు అనుకుంటాను నేను.
ప్రతి ఇంకో 200 కావాలని తీసుకో, 200.
లేకపోతే
ఇది ఒరిజినల్ లతప్ప.
చుట్ట ముక్క ఇవ్వడానికి ఆలోచించినోడికి 1000 రూపాయలు ఇచ్చాడంటే ఈయన్ని ఏమైనా నమ్మొచ్చా? నమ్మొచ్చా? ఇవి దొంగ నోట్లే ఖాయంగా. చూద్దాం
వీళ్ళు ఎప్పటికీ బాగుపడరండి.
ఫోన్
ఏది ఇచ్చినా అపశకునం మాటలు మాట్లాడితే ఎలా తప్ప. ఇచ్చింది ఇచ్చినట్టుగా లోపల పెట్టే.
రేపు తెల్లారి గొడేసీన్ దగ్గరికి పట్టుకెళ్తే అక్కడ తేలిపోద్దిలే.
ఆ గొడే కాకపోతే దడే.
గొడేసీను ఉషా దగ్గరికి పట్టుకెళ్తే ఈ అసలు నోట్లో
మీకెందుకు ఎస్ బ్యాంక్ ఇందాక మేనేజర్లు కలిశారు, వాళ్ళకి ఇచ్చేయండి, మీ అకౌంట్లో వేస్తారు.
అదే అదే అదే
మీకు లేకపోతే పని చేయండి, డబ్బుల మీద మీకు నమ్మకం లేకపోతే మీకు గొల్లగొల్ల పే ఉందా? గొల్లగొల్ల పే
గులగులపే
అదే ఆ కుర్రాలకి హాయ్ బ్రో చెప్పండి లతప్పకి.
బాబు, బాబు గులగులపే ఏంటిదే?
కాదండి, గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం.
మాకు అలాంటివి ఏవి మా ఏటి బాబు, ఇది మా గులగులపే, ఇది మా ఏటీఎం.
డబ్బులు ఎప్పుడైనా సెల్ ఫోన్ లో పెట్టుకోండి లతప్ప. సరే, అందులోనే పెట్టుకోండి, నానిపోతాయి సామాన్లన్నీ లతప్ప.
బాబు మీరు ఇచ్చారు కానీ దీని మీద లాభం ఎంతో కొంత పెడితే గాని అవదు బాబు.
సరే సరే, లాభం అన్నారు కదా, మాకు వ్యాపారస్తులం కాబట్టి ఇదిగో 200 పైన పెట్టుకోండి, దానిపైన 100 ఒకటి పెట్టుకోండి, 100 పెట్టుకోండి.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మమ్మ, వీడు దొంగ నోట్లాగే ఉన్నాయి. ఇది మంచి నోట్ల నాకు నమ్మకం లేదు బాబు. ఏ పోలీసులు పట్టుకుంటారో, ఏదవుతుందో దొంగ నోట్లు.
లతప్ప,
గురువు గారు రేపు బ్యాంక్ పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి ఇవి మంచి నోట్లు అయితే సగం నాకు ఇవ్వండి, సగం మీరు తీసుకోండి. నేను వెళ్తే పోలీసులు పట్టుకుంటే ఆడదాన్ని ఇబ్బంది పడిపోతాను. మీరు వెళ్ళండి
అతను దొరికిపోతే అతను ఇబ్బంది పడతాడు, మీకేమండి, ఇస్తారు తీసేసుకుంటారు సామాన్లు. ఏమండి, స్నానం అయిపోయి చాలాసేపు అయి ఉంటది, చింతామణి గారిని రమ్మనండి.
బాబు. అమ్మీ చింత,
ఆయన నల్లగా ఉన్నారే.
దొంగ మాటలు నువ్వును నల్లగా ఉన్నా బాబు. మీకు వినపడిపోయిందా?
లతప్ప,
మీరు నల్లగా ఉన్నారని అంటోంది బాబు.
నలుపే అతి వలపు, తెలుపు దీని ముందు దిగదు. నువ్వు వెళ్ళి మా ఇద్దరినీ కలుపు. అసలు ఈ ప్రపంచంలో నలుపు గురించి నీకేం తెలుసు? అందరూ ఎర్రగా ఉంటే నల్లగా ఉండే వాళ్ళంతా నాగార్జున సాగర్ లో కొట్టుకుపోవలసిందే లతప్ప. ఆది విష్ణువు నలుపు, మా ఊరి మునసబు కారు నలుపు. లతప్ప, ఎన్ని నలుపులలోన, ఎన్ని నలుపులలోన నాదెంత నలుపు. ఆ ఆ ఆ వంశమోరు.
మీరు నల్లగా ఉన్నారని అమ్మాయి మొగాడి ముఖం ఎరగదు కదండి.
ఏమండి, ముక్కు మూసుకుంటే 3 క్షణాల్లో నా పని అయిపోద్ది, తన పని అయిపోద్ది. ఈ నలుపు తెలుపులు గొడవేంటి లతప్ప? అయినా మీకు ఎక్కడా కూడా నలుపు లేదండి.
కాదు బాబు.
ఆ చుట్టు మీద నలుపు లేకపోతే మీరు 5 పైసలు పని చేయరు.
బాబు నా మాటకి నేను రంగులు వేసుకున్నాను కానీ బాబు, అమ్మాయి ఈనాటికి కూడా మొగాడి ముఖం ఎరగదండి.
ఓయ్, అవును, మీకు ఫేసులతో పనే ఉంది, బేసులతోనే పని కదా.
అందుకని మిమ్మల్ని చూసి భయపడి నల్లగా ఉన్నారని భయపడుతుంది బాబు.
మీరింత సీనియర్ మోస్ట్ హ్యాండ్ కదా, నా గురించి చెప్పి ఒప్పించండి ఇలా తప్ప.
నేను ఏమిటమ్మా?
ఆ రంగనాయకి విడిచి వద్దురాయేమే.
అయ్యయ్యో దొంగముండ, రంగనాయకి పేరు ఎందుకే ఈ మధ్యలోనే? ఏం బాబు, అరే ఈ మధ్యన మీరు రంగనాయకి ఇంటి వైపు వెళ్ళారా?
ఏదో ఫ్రెండ్స్ కాబోలండి, బలవంతంగా ఈడ్చుకెళ్తే ఒక 5, 6, 7, 8 సార్లు వెళ్ళానండి శాంపిల్ గా.
5, 6, 7, 8 సార్లు వెళ్ళారా?
అంటే పక్కన సున్నా లేదు కదా తప్ప, ఇబ్బంది లేదని.
ఆహా, ఆ దొంగ ముండింటికి మీరు వెళ్ళడం అమ్మాయి చూసుంటుందండి.
అయ్యో, ఈసారి కాని వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి నా ముఖం మీద కళా చేయండి.
అమ్మి ముఖం మీద ఉమ్ముతే మాత్రం వీడికి సిగ్గాలచ్చా. అమ్మి, నా మాట వినమ్మా, ఇది ఆంధ్ర బ్యాంక్ అమ్మా. హైదరాబాద్ నుంచి సాయంత్రమే వచ్చాడమ్మా.
4-5 బ్రాంచులు ఉన్నాయండి, ఒకటే కాదండి.
నా మాట వింటల్లి, చూడు చేతులకు ఉంగరాలు చూడమ్మా ఎలా ఉన్నాయో, జిగిజిగి జిగిజిగి జిగిజిగిలాడుతున్నాయి. మెడలో గొలుసు కూడా ఉందమ్మా. అమ్మి
ఆ ముఖం చూడవే, ఆ కలర్ చూడవే.
అమ్మి.